నా పేరు హరిణి ముందుగా మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి నా నమస్కారాలు మాది ఎన్టీఆర్ డిస్టిక్ మైలవరం మండలం వెదిర్బడం గ్రామం సార్ మా నాన్నగారి పేరు గోపి మా అమ్మగారి పేరు దేవి మా నాన్న ఒక డైలీ ల్యాబ్ సార్ మా నాన్నగారు కూలి పని చేస్తేనే మేము ఇంట్లో తినడానికి చదువుకోవడానికి సరిపోయేవి మా అమ్మగారి వట్టిపర కాలంలో వన్ ట్వల్ ఫైవ్ జాయింట్ సరిగిపోయి డిస్క్ ప్రాబ్లం వల్ల ఆమె ఎక్కువగా పని చేయలేరు వెయిట్ ఎక్కువ లిఫ్ట్ చేయలేరు సో అందుకు నేను చిన్నప్పటి నుంచి ఇంట్లో పని మొత్తం చేసుకుని చదువుకోవడానికి వెళ్లేదని సార్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు పగలో పని చేసుకుని నైట్ కూర్చొని నాకు ఫస్ట్ ఇయర్ లో ఫోర్ ఫార్టీకి కి ఫోర్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి అండ్ ఆల్సో సెకండ్ ఇయర్ లో థౌసండ్ కి నైన్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి సార్ మన స్టేట్ లో ఉన్న టూ నైన్టీ ఫోర్ హై స్కూల్ ప్లస్ లో స్టేట్ ఫస్ట్ వచ్చాను స్టేట్ ఫస్ట్ వచ్చాను అని గర్వం అయితే లేదు కానీ మా తల్లిదండ్రుల కష్టానికి తగిన ఫలితాన్ని తీసుకొచ్చాను అనే ఆనందం నాకు మనస్ఫూర్తిగా ఉంది సార్ ఫైనల్ గా నాకు ఒక డ్రీమ్ ఉంది సార్ ఫస్ట్ క్లాస్ నుంచి ట్వల్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ కాలేజ్ లో గవర్నమెంట్ స్కూల్ అంటే అప్పుడు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మా నాన్నగారు చదివించగలిగారు కానీ ఇప్పుడు హైర్ స్టడీ వెళ్లాలంటే మాకు అంత స్తోమత లేదు సార్ సో మీరు కొంచెం గవర్నమెంట్ తరఫున నాకు హెల్ప్ చేస్తే ఐ వాట్ బికమ్ గైనకాలజిస్ట్ సార్ మా అమ్మని చూసి నేను ఇంకా ఇన్స్పైర్ అయ్యి డెఫినెట్ గా నేను డాక్టరే అవ్వాలి అనుకున్నాను ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క విద్యార్థి గోల్ వెనుక ఒక రహస్యం ఉంటుంది మా అమ్మగారిని చూసి గా డాక్టర్ అవ్వాలి నా ఆక్యుపేషన్ డాక్టరే అవ్వాలి అనుకున్నాను మీరు నాకు సపోర్ట్ చేస్తే గవర్నమెంట్ తరఫున ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి తరపున నాకు నీట్ లో ఫ్రీ కోచింగ్ ఇప్పించింది సార్ లాంగ్ టర్మ్ కోచింగ్ నేను డెఫినెట్ గా వన్ ఇయర్ కోచింగ్ తీసుకుని ఎంబీబీఎస్ గవర్నమెంట్ సీట్ తెచ్చుకునే డాక్టర్ సేవ చేస్తాను సార్ తప్పనిసరిగా చెలే బాధ్యత నేను తీసుకుంటున్నా ఇద్దరు అడిగారు దట్స్ మై రెస్పాన్సిబిలిటీ పర్సనలీ టేక్ కేర్ కానీ బాగా చదవాలి